Hi, welcome back to my channel. ఈరోజు కథ సరిజోడి 13వ భాగాన్ని వినేద్దాం. ఆర్కేని జోకొడుతుంది, కానీ భాను ఏదో విగ్రహంలా బిగుసుకుపోయింది. దానికి తోడు అతని ఊపిరి నేరుగా తన నాభికి చేరుతూ ఉంటే భానుకి లోపల ఏదో తెలియని అలజడి. అసలు ఎందుకు ఈయన ఇలా ఉన్నారు, ఇంట్లో ఏమన్నా గొడవ జరిగిందా అనుకుని కామ్గా అతని తల నిమిరింది. సెకండ్లు నిమిషాలుగా మారాయి. కరెక్ట్గా 30 నిమిషాల తర్వాత భోజనం వడ్డించు, ఆకలి వేస్తుంది అంటూ కనులు తెలవకుండానే ఆర్డర్ వేశాడు ఆర్కే. ఎందుకలా ఉన్నావు, ఇంట్లో ఏమన్నా జరిగిందా అని అడిగింది. మౌనంగా ఉన్నాడు. నెమ్మదిగా ఆమె నడుము వదిలి పైకి లేచి కూర్చున్నాడు ఆర్కే. భాను మళ్ళీ ఏదో అడుగుదామని ఆర్కే ఫేస్ చూసింది. అప్పటికే అతని రూపం రెడ్డుగా మారిపోయింది. అతని కదిలించలేదు. ఏదో జరుగుంటుంది అని భావించి కిచెన్ రూమ్కి వెళ్ళి ఫుడ్ తీసుకుని వచ్చింది. సోఫా వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాడు ఆర్కే. భోజనం అంటూ కళ్ళు తెరిచాడు. భాను అతని పక్కనే కూర్చుని ఎదురుగా ఉన్న టేబుల్ మీద ఫుడ్ పెట్టింది. ఆర్కే ఇంచు కూడా కదలకుండా, చేతులు కదపకుండా కామ్గా ఫుడ్ వైపే చూశాడు. ఆకలేస్తుంది, నువ్వు తినిపిస్తాను అంటే చెప్పు, నేను భోజనం తింటాను కుట్టి అన్న ఆర్కే మాటలు గుర్తుకొచ్చి భోజనం ప్లేట్ తీసుకుని తిను అంటూ అతనికి ముద్ద పెట్టింది. చిన్న పిల్లల్లా మరో మాట మాట్లాడకుండా కామ్గా తినటం మొదలుపెట్టాడు. ఆమె చేతులు వనకటం చూసిన ఆర్కే, ఎందుకు నన్ను చూసి భయపడుతున్నావు, భోజనమే కదా తినిపిస్తున్నావు అని అడిగాడు. భయపడ్డం లేదు అన్నది. మరి ఎందుకలా బిగుసుకుపోయావు? అది అది ఏం చెప్పాలో తెలియక ఆర్కే కళ్ళలోకి చూస్తుంది. పున్నమి వెలుగులో సిగ్గుతో ఎర్రని ముద్ద మందారంలా కనిపిస్తున్న ఆమె ఫేస్ చూడగానే ఆర్కేకి ఏం అర్థం కాలేదు. ఏమైంది దీనికి, ఇలా సిగ్గుపడుతుంది అనుకున్నాడు. తిను అంటూ మరో మాటకి అవకాశం ఇవ్వకుండా ముద్ద పెట్టింది. భోజనం చేసి రిలాక్స్గా వెనక్కి వాలాడు. ఇప్పుడు చెప్పు, ఎందుకు అలా ఉన్నావు అని అడిగింది. చెప్పే వరకు వదలవా అన్నాడు. వదలను అంటూ మొండిగా చేసి చూసింది భాను. నాకు తెలుసు నువ్వు నన్ను వదలవు అని. మిమ్మల్ని అడిగితే చెప్పరే అన్నది. మా నాన్న నాకు పెళ్లి చేస్తాను అంటున్నాడు అన్నాడు. ఏమైంది, చేసుకోవచ్చుగా అన్నది. చెప్పాను కదా నాకు ఇష్టం లేదని, అయినా నీకు తెలుసు కదా నేను ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నానని, ఎలా పెళ్లి చేసుకోగలను అన్నాడు. భాను ఏం మాట్లాడలేదు. ఏంటి ఏం మాట్లాడావు అంటూ కనులు తెరిచి భాను వైపు చూశాడు. నువ్వు ఎవరినో లవ్ చేస్తానంటున్నావు కదా, ఆ విషయం మీ నాన్నగారికి చెప్పొచ్చు కదా, అప్పుడు పెళ్ళి ఆపేస్తారు అన్నది. అవునా అన్నాడు. హా అంతే కదా, నువ్వు చెప్పకుండా మీ నాన్నగారికి ఎలా తెలుస్తుంది నువ్వు ఎవరినో లవ్ చేస్తున్నావని? చాలా మంచి సలహా ఇచ్చావు భాను, ఇప్పటి వరకు అసలు ఈ థాట్ నాకు ఎందుకు రాలేదు అన్నాడు. ఆర్కే అలా పొగిడేసరికి భాను ఉప్పొంగిపోయింది. తన భార్య తెలివికి ఏం పేరు పెట్టాలో తెలియక చిన్నగా నిట్టూర్చి, రేపు షాపింగ్కి వెళ్దామా నైటు అన్నాడు. ఆర్కే వైపు చూసి, చూసావు కదా ఎలా ఉన్నానో, ఇలా ఒంటి మీద దెబ్బలతో ఎలా రాను అన్నది.
వస్తావా రావా అని అడిగాడు అంటూ మరోసారి మొండిగా అడిగాడు మన ఆర్కే. సరే అంటూ కొంచెం కూడా ఈ మనిషికి నా మీద జాలనేది లేదు. అరే ఆడపిల్ల, పైగా ఒంటి మీద గాయాలున్నాయే అని చూడకుండా షాపింగ్కి రమ్మంటున్నాడు అనుకుంటూ ఉంది. బాను అన్నాడు. చెప్పండి ఆర్కే. రేపు నైట్ షాపింగ్కి వెళ్తున్నాం, మనసులో తిట్టుకుంది చాలులే అంటాడు. ఆర్కే అంటూ నోరు పెద్దది చేసింది. ఇప్పటికే లేట్ అయింది పడుకో అంటూ పైకి లేచాడు. ఇంటికి వెళ్తున్నావా? అవును. ఆంటీ ఎలా ఉంది? ఆంటీ ఏంటి ఆంటీ, అత్తయ్య అని పిలు. అత్తయ్యనా అన్నది. అదే మా తాతయ్యని తాతయ్య, మా నాన్నని అంకుల్ అంటున్నావు కదా, ఇలాంటి పదాలు ఎందుకు? అందంగా అత్తయ్య అని పిలు. మా అమ్మని ఆంటీ అంటుంటే ఎందుకో నాకు నచ్చలేదు. సరే అయితే అన్నది. మరి నేను వెళ్ళనా? అంటూ బయటికి చూసి ఒక్కసారిగా ఆశ్చర్యపోయింది. ఇదేంటి ఇంతమంది ఇంటి చుట్టూ ఉన్నారు, ఎవరు వీళ్ళంతా అన్నది. ఎవరో కాదు, నీకు సెక్యూరిటీ అరేంజ్ చేశాను అన్నాడు. నాకా? కానీ ఎందుకు ఆర్కే అన్నది. ఆ కిరణ్ ద్వారా నీకు ఎటువంటి ప్రాబ్లం రాకూడదని. కిరణ్? కిరణ్ నా వాడెవడు? ఆర్కే షాక్గా చూసి, కిరణ్ ఎవడో నీకు తెలీదా బాను అంటూ కోపంగా అరిచాడు. ఆర్కే కళ్ళలోకి చూసి, నా దృష్టిలో వాడు అసలు మనిషే కాదు, ఇంకెలా వాడి పేరు గుర్తుపెట్టుకుంటాను? మీ చేతుల్లో నరకం స్పెల్లింగ్ ఎలా ఉంటుందో ఆల్రెడీ వాడు చూశాడు. నా దృష్టిలో వాడు లెక్కలేనట్టే. ఆర్కే ఎప్పట్లానే చిన్న స్మైల్ ఇచ్చి, అలా అని నువ్వు అశ్రద్ధగా ఉండకు, జాగ్రత్తగా ఉండు, సరేనా? సరే ఆర్కే, ముందు వెళ్ళి రెస్ట్ తీసుకో, ఇంకా నేను వెళ్తాను. రేపు ఈవినింగ్ ఎప్పట్లానే అమ్మని చూడ్డానికి వచ్చేసేయ్. సరే ఆర్కే అన్నది. గుడ్ నైట్ అంటూ భాను వైపు చూశాడు. ఆమె ఫేస్ ఎందుకో సిగ్గుతో ఎర్రగా ఉందో తనకే అర్థం కావడం లేదు. ఆలోచిస్తూ బయటకొచ్చాడు. అతని వెనకే భాను వచ్చింది బయటికి. భాను, నిన్నొకటి అడగాలి అన్నాడు. ఏంటి ఆర్కే అది? ఇందాకటి నుంచి చూస్తున్నాను, అసలు ఎందుకు నీ బుగ్గలు ఎర్రగా ఉన్నాయి? ఇప్పటికి కూడా నీ చేతులు వణుకుతున్నాయి, దేనికి అన్నాడు. ఏం లేదు ఆర్కే అన్నది. భాను, నువ్వు బానే ఉన్నావు కదా? హా అన్నది. మరి ఎందుకు నువ్వు అలా టెన్షన్గా ఉన్నావు, చెప్పు ఏమైంది అన్నాడు. ఏం లేదు అంటూ వెనక్కి తిరిగి గట్టిగా కళ్ళు మూసుకుంది. వెనక నుంచి ఆమె చేతిని పట్టుకుని, కుట్టి చెప్పు, ఎందుకు సిగ్గుపడుతున్నావు, నీకు తెలీదా? ఆర్కే అర్థం కాక చూశాడు. లేట్ అయింది, పడుకోండి, గుడ్ నైట్, జాగ్రత్త అంటూ ఆర్కే చేతిని విడిపించుకుని ముందుకు కదిలింది. వెళ్తున్న ఆమె వైపే చూశాడు ఆర్కే. భాను వెనక్కి తిరిగి మళ్ళీ కంగారుగా లోపలికి వెళ్ళిపోయింది. ఆర్కే ఏమీ అర్థం కాక కారు ఎక్కి డ్రైవింగ్ చేస్తూ ఎందుకు ఇది ఇలా టెన్షన్గా ఉంది అనుకుని ఆలోచించాడు. సోఫాలో ఆమెని ఫోర్స్గా లాగటం, నడుముని చుట్టుకుని పడుకోవడం ఇవన్నీ గుర్తుకొచ్చి, హో అందుకే నా సిగ్గుపడుతుంది అనుకుని ఫోన్ తీసుకుని ఆమెకి మెసేజ్ చేస్తాడు.
బెడ్ మీద వాలిన భాను ఫోన్కి మెసేజ్ రావడంతో ఓపెన్ చేసింది. నువ్వు ఎందుకు సిగ్గుపడుతున్నావో ఇప్పుడు నాకు అర్థమైందిలే అని ఆ మెసేజ్ చదవగానే భాను తల కొట్టుకుని, అమ్మో ఏదో అనుకున్నాను కానీ ఆర్కేలో చాలా ఉందే అనుకుని నవ్వుకుని పడుకుంది. మరుసటి రోజు జిమ్లో చెమటలు కక్కుతూ మరీ జిమ్ చేస్తున్నాడు అదరు. అప్పుడే జిమ్ రూమ్కి వచ్చాడు ఆర్కే. గుడ్ మార్నింగ్ అన్నయ్య, ఎప్పట్లానే స్మైల్ విసిరాడు ఆర్కే. ఏంటన్నయ్య నైట్ ఇంట్లో లేవు, ఎక్కడికి వెళ్ళావు అన్నాడు. మీ వదిన దగ్గరికి ఈరోజు ఆఫీస్కి వెళ్తున్నావా? హా, ముందు హాస్పిటల్లో బెడ్ మీద కిరణ్ ఏం చేస్తున్నాడో అలానే వాడి ఫ్యామిలీ ఈ అదరు స్టైల్లో ఒక హాయ్ చెప్పి వచ్చేస్తాను అంటాడు. ఆర్కే నవ్వి జిమ్ చేస్తున్నాడు. ఇంతలో అతని ఫోన్ మోగుతుంటే లిఫ్ట్ చేసి చెప్పు మూర్తి అన్నాడు. గుడ్ మార్నింగ్ సార్, ఆ రోజు షూటింగ్ క్యాన్సిల్ అయింది. ఇంతకీ నువ్వెక్కడున్నావు? కిందున్నాను సార్. బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఉండు, నేను ఫ్రెష్ అయ్యి వస్తాను మూర్తి, డ్రైవర్ నేను డ్రాప్ చేస్తాడు. లేదు సార్, నేను ఇప్పుడు ఇంటికి వెళ్తాను. మూర్తి అంటూ సీరియస్గా పిలిచాడు ఆర్కే. సరే సార్, బ్రేక్ఫాస్ట్ చేస్తాను అంటూ కాల్ కట్ చేశాడు ఆర్కే. ఏమైందన్నయ్య? ఈరోజు నాకు షూటింగ్ లేదురా. అన్నయ్య సాయంత్రం మనం ఇంట్లోనే ఎంజాయ్ చేద్దామా? చాలా ఆశగా అడిగాడు అదరు. ఆర్కే నవ్వి, సాయంత్రం మీ వదిన్ని బయటకు తీసుకుని వెళ్తున్నాను, మనం మధ్యాహ్నం బయటికి వెళ్దామా అన్నాడు. అదరు సీరియస్గా చూసి, అవసరం లేదులే, నువ్వు మీ వైఫ్ బయట వెళ్ళండి చాలు అన్నాడు. చిన్న పనుందిరా, అందుకే తనని ఈరోజు బయటికి తీసుకుని వెళ్తున్నాను అంటూ గిరి తెచ్చిన కాఫీ తీసుకున్నాడు ఆర్కే. అవునా అంటూ అదరు కాఫీ కప్ తీసుకుని, ఏమన్నా స్పెషలా అన్నయ్యా అన్నాడు. కొంచెం అలాంటిదే అంటూ కాఫీ తాగుతూ విండో బయటకు చూశాడు. చిన్న తుంపరగా వర్షం స్టార్ట్ అయింది. నేను ఫ్రెష్ అయి వస్తాను అంటూ ఆర్కే వెనక్కి తిరిగాడు. అప్పుడే లోపలికి అడుగుపెట్టింది ఆద్య. ఆర్కే తన వైపు చూడకుండా తన రూమ్కి వెళ్ళాడు. అదరు సోఫాలో కూర్చుని కాఫీ సిప్ చేస్తున్నాడు. అమ్మో వీడిక్కడే ఉన్నాడా అనుకుని వెనక్కి అడుగు వేసింది. ఇంకో అడుగు ముందు పడింది అంటే పట్టపగలు చుక్కలు చూపిస్తాను అంటూ కాఫీ కప్ పక్కన పెట్టాడు. ఆద్య వెనక్కి తిరిగి భయంగా చూస్తుంది. దేనికి భయం, నేను ఇంకా ఏం చేయలేనిదే, నువ్వు ఇలా భయపడితే ఎలా అన్నాడు. అది అమ్మ రిషి బావని అంటూ టక్కున ఆగిపోయింది. అప్పటికే అదరు చూపులతోనే చంపేస్తున్నాడు. ఏంటి మళ్ళీ చెప్పు, రిషి భావన? కాదు కాదు, నువ్వే నా బావవి. అది అమ్మ రిషి గారి దగ్గరికి వెళ్ళమంది. దేనికి? అది పెద్ద బా అంటూ బావ అనే పదాన్ని లోపలే నొక్కేసి ఆర్కేకి టవల్ ఇంకా తన డ్రెస్ రెడీ చేయమని చెప్పింది అంటుంది. హో, వైఫ్ పనులన్నమాట, సరే నువ్వు చేస్తావా మా అన్నయ్య పనులు అంటూ ఒక్క ఉదుటిన పైకి లేచాడు. అతను లేచిన ఫోర్స్కి ఆద్య భయంగా గోడ కతుక్కుపోయింది. ఆదరు ఆమె వైపే చూసి ఏమైంది అన్నాడు. నేను నా రూమ్కి వెళ్తాను బావా, మీ అన్నయ్య పనులు నేను చేయను అంటుంది. పర్లేదు చేయి, అత్తయ్య నిన్ను పంపించింది కదా పనులు చేయమని అంటూ అదోలా నవ్వాడు. ఆ నవ్వు చూసిన ఆద్య వెన్నులో వణుకు పుట్టింది. అనవసరంగా ఇంటికొచ్చాను, దేనికిరా బాబు అంటూ తలను గోడకేసి గట్టిగా బాదుకోవాలనిపించింది ఆద్యకి. ఇటురా అంటూ చూపుడు వేలుతో సైగ చేశాడు అదరు.
రాను అన్నట్టు తల అడ్డంగా ఊపింది, రెండు కనుబొమ్మలు పైకి లేపి. పోనీ నీ దగ్గరికి నేను రానా అన్నాడు. వద్దు వద్దు, నేనే వస్తాను అంటూ భయంగా అదరు దగ్గరకొచ్చింది. ఆమె నుదుటిన పట్టిన చెమటని తన చూపుడు వేలతో తుడిచి, పద నా రూమ్కి అన్నాడు. ఎందుకు? ఇవ్వాల్సిన చోట ముద్దిచ్చానంటే నత్తితో పాటు అన్ని భయాలు పోతాయి అంటూ ఆమె చేతిని పట్టుకుని ఎవరూ చూడకుండా తన రూమ్కి తీసుకుని వచ్చి డోర్ లాక్ చేశాడు. ఎందుకు డోర్ వేశావు అన్నది. నిన్ను రేప్ చేద్దామని. ఆద్య గుటకలు మింగుతూ చూసింది. నా బెడ్ సర్దు ముందు అన్నాడు. భయంగా అదరు చెప్పినట్లే చేసింది. నేను స్నానానికి వెళ్ళాలి, నాకు టవల్ తీ. పదునుగా వస్తున్న అదరు మాటలకి ఎదురు చెప్పే ధైర్యం కూడా చేయకుండా కబోర్డ్ దగ్గరికి వెళ్ళి టవల్ తీసి అదరుకిచ్చింది. టవల్ ఇచ్చావు, మరి డ్రెస్ ఎవరు తీస్తారే? మీ బాబూజీ తీస్తాడా? లేదు, ఇప్పుడే ఇస్తాను అని చెప్పి డ్రెస్ తీసి బెడ్ మీద పెట్టింది. మీ అమ్మ ఎక్కడుంది? కిచెన్ రూమ్లో. బిజీగా ఉందా? అవును. పద వాష్రూమ్కి, నా వీపు రుద్దుదు గాని. ఆద్య నోరెళ్ళబెట్టింది. ఏంటి అలా చూస్తున్నావు? చెప్పాను కదా, నువ్వు నన్ను మాత్రమే బావా అని పిలవాలి, నాకు మాత్రమే సేవలు చేయాలి అంటూ ఆమె దగ్గరకు వచ్చి ఆమె రెండు బుగ్గలను పట్టుకుని పద అన్నాడు. బావా. ఇప్పటి నుంచి అలవాటు చేసుకో, భయం దేనికి అంటూ ఆమె నడుం చుట్టూ చేయి వేశాడు. ఆద్య భయంగా బిగుసుకుపోయింది. ఎందుకే భయం? నన్ను చూస్తే నీకు భయం వేస్తుందా అంటూ ప్రేమగా ఆమె కళ్ళలోకి చూశాడు. పాపం ఆద్యకి అసలు మాటలు కూడా రాలేదు. గొంతు తడారిపోయి ఆశ్చర్యంగా అతని వైపే చూస్తుంది. ఆమె ఫేస్ మీద తన చూపుడు వేలుతో సుతిమెత్తగా రాస్తూ, రేపటి నుంచి నువ్వే నాకు కాఫీ ఇవ్వాలి, బ్రేక్ఫాస్ట్ కూడా నువ్వే పెట్టాలి, నేను ఆఫీస్ నుంచి రాగానే నా సేవలు నువ్వు చేయాలి, నేను స్నానానికి వెళితే టవల్ ఇవ్వటం, నా వీపు రుద్దటం, నా హెయిర్ తుడవటం, ఈ అదర్కి సంబంధించిన పనులన్నీ నువ్వే చేయాలి అంటూ ఫేస్ దగ్గరున్న తన చూపుడు వేలిని మెడ దగ్గరకు తీసుకుని వచ్చాడు. ఆద్య గట్టిగా కళ్ళు మూసుకుని అతని చేతిని పట్టుకుంది. ప్లీజ్ బావా అన్నది. ఏమైంది అంటూ ఫేస్ మీద గాలి ఊదాడు. ఊపిరి ఆడడం లేదు. ఒక్కసారిగా ఆమెని ఫోర్స్గా దగ్గరికి లాక్కుని ఒక్కసారి కళ్ళు తెరు. నెమ్మదిగా తెరిచింది. నా పనులన్నీ చేస్తావా అన్నాడు. ఫాస్ట్గా కొట్టుకుంటున్న అదరు హార్ట్ బీట్ వింటూ చేస్తాను బావా అన్నది. స్నానం చేసి వస్తాను, బ్రేక్ఫాస్ట్ రెడీ చేయి అన్నాడు. బావా చెప్పు అంటూ ఆమె నడుం దగ్గరున్న చేతిని పట్టు బిగించి, నువ్వు అలా పిలుస్తుంటే ఈ అదర్కి లోకం ఏంటి ఒళ్ళు కూడా తెలియటం లేదే, నేను కిందికి వెళ్తాను అంటూ అతి కష్టం మీద మాటలు పలుకుతూ ఉంటే, సరే నాకు హగ్గిచ్చి వెళ్ళిపో అన్నాడు. ఇప్పుడు నేను నీ కౌగిల్లోనే ఉన్నాను కదా అన్నది. అదరు సీరియస్గా చూశాడు. ఆద్య తన రెండు చేతుల్ని అతని వీపు చుట్టూ వేసింది. అదరు కౌగిలి బిగించాడు. కాసేపటికి ఆమెను వదిలి డోర్ ఓపెన్ చేశాడు. ఆద్య ఏదో ట్రాన్స్లోనే ఉండి అతని స్పర్శకి తనని తాను మైమర్చిపోయి ఎలా కిందికెళ్ళిందో తనకే లేదు. ఆమె వెళ్ళటం చూసిన అదరు, పిల్ల టచ్ మామూలుగా లేదు, అర్జెంటుగా స్నానం చేయాలి, లేదంటే చాలా కష్టం నాకు అనుకున్నాడు. స్నానం చేసి వచ్చిన ఆర్కే, ఈరోజు షూటింగ్ లేదు, సాయంత్రం వరకు ఏం చేయాలి, భానుని ఇంటికి పిలిస్తే? వెంటనే ఆ థాట్ రాగానే భానుకి కాల్ చేశాడు. నిద్రలో ఉన్న భాను నెంబర్ చూడకుండానే హలో అన్నాడు. భాను అంటూ చాలా ప్రేమగా పిలిచాడు ఆర్కే. ఆ మాట తన చెవికి చేరగానే భాను పెదవులపై నవ్వొచ్చింది. ఆర్కే అన్నది. ఇంకా లేవలేదా? చెప్పు ఏమైంది? అరగంటలో నువ్వు మా ఇంటికి రావాలి అన్నాడు. ఏమైంది ఆర్కే? నాకు ఈరోజు ఏ వర్కు లేదు, అందుకే ఇంటికొచ్చి అమ్మ దగ్గర ఉందు కానీ సాయంత్రం వరకు అన్నాడు. ఏంటి సాయంత్రం వరకునా? మరి నేను హాస్పిటల్కి వెళ్ళొద్దా? సంగీత గారితో నేను మాట్లాడతాను, నువ్వు వెంటనే రెడీ అవి ఇంటికి రా అన్నాడు. పొద్దున్నే ఏమైంది నీకు అన్నది. ఇంటికి వస్తావు కదా చెప్తాను ఏమైందో, అరగంటలో నువ్వు ఇంటికి రాకపోతే నేను నీ దగ్గరకు వచ్చేస్తాను అంటాడు. నేనే వస్తానులే అంటూ కాల్ కట్ చేసింది. పైకి ఏదో గడ్స్దాన్లా కనపడుతుంది కానీ ఇది మహా తింగరమాలోకం, ఎలా భరించాలో ఏంటో దీని అనుకుని బయటకొచ్చాడు. ఆద్య చూడు, ఆర్కే బావ వస్తున్నాడు, నువ్వు తన పక్కనే ఉండి బ్రేక్ఫాస్ట్ వడ్డించు. బావ బ్రేక్ఫాస్ట్ చేయగానే తన చేతికి నీ చున్నీ ఇవ్వు, అర్థమైందా? తన తల్లి మాటలకి ఆద్యకి బుర్ర అస్సలు పనిచేయటం లేదు. నైట్ నుంచి ఇదే పోరు, ఆర్కే బావని జాగ్రత్తగా ప్రేమగా చూసుకో అని. సరే అమ్మా అంటూ కిచెన్ రూమ్ నుంచి బయటకొచ్చి స్టెప్స్ వైపు చూసింది. ఆర్కే అదరు ఇద్దరు ఎంతో హుందాగా నడుచుకుంటూ వస్తున్నారు. ఆర్కే ఫేస్ అయితే సీరియస్గా ఉంది. అదరు అయితే తన అన్నతో నవ్వుతూ మాట్లాడుతూ ఉన్నాడు. అమ్మా, అమ్మేమో ఆర్కే అంటుంది, ఈ అదరు అయితే నాకు చెమట పట్టిస్తున్నాడు, అసలు నా జీవితం ఎవరికి అంకితం అనుకుంటూ ఉంది. నవ్వుతున్న అదరు ఒక్కసారిగా ఆద్య వైపు చూశాడు. గ్రీన్ కలర్ చుడిదార్ పైగా అందగత్తె కావడంతో ఆ డ్రెస్లో ఆమె మరింత అందంగా కనిపిస్తూ ఉంది. ఇది వచ్చి ఇంకా ఒక్కరోజు కూడా కాలేదు, అప్పుడే మైండ్ అంతా ఖరాబ్ చేసేసింది, పైగా నన్ను చెడ్డోని చేసేసింది. ఏది ఏమైనా పిల్ల మామూలుగా లేదుగా అనుకుని తన స్టైల్లో ఆమెకి కన్ను కొట్టాడు. ఉలిక్కిపడి చూసింది ఆద్య. బ్రేక్ఫాస్ట్ రెడీనా అన్నట్టు చూశాడు. అతని ఘాటైన చూపులకి ఆద్య టెన్షన్తో రెండు చేతులు నలుపుకుని డైనింగ్ టేబుల్ వైపు చూసింది. బాబోయ్, ఇప్పుడు మళ్ళీ ఏం చేస్తాడో ఏంటో, బ్రేక్ఫాస్ట్ నేను వడ్డించాలా, వీడి పనులన్నీ నేనే చేయాలా అనుకుంది. ఆద్య, బావ వస్తున్నాడు కదా, ప్లేట్ తీసి బ్రేక్ఫాస్ట్ పెట్టు అంటూ చేతిలో ఉన్న హాట్ బాక్స్ డైనింగ్ టేబుల్ మీద పెట్టింది యామిని. తెలియకుండానే ఆద్య మళ్ళీ అదర్ వైపు చూసింది. చూపుడు వెలుతో చంపేస్తాను అంటట్టు బ్లాక్మెయిల్ చేశాడు మనోడు. ఆద్య, ఏం ఆలోచిస్తున్నావు, ఎందుకు అలా కంగారుగా ఉన్నావు? ఏం లేదు అమ్మను నువ్వు చెప్పినట్లే చేస్తాను. ఏంటే నత్తిదానిలా మాట్లాడుతున్నావు? అత్త, ఆద్యకి నత్తిందా? నాతో కూడా ఇలానే మాట్లాడుతుంది అంటూ చైర్లో కూర్చున్నాడు అదరు. ఆ పక్కనే ఆర్కే కూర్చుని గుమ్మం వైపే చూస్తున్నాడు తన ప్రేయసు కోసం. దానికి నత్తి ఉండడం ఏంట్రా, బాగానే మాట్లాడుతుందే అన్నది. అవునా, మరి నాతో ఇప్పుడు నీతో మాట్లాడింది కదా, అలానే మాట్లాడిందే అన్నాడు.
ఏంటే అదరుతో అలా మాట్లాడావా? అది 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 ఏం లేదు అంటూ తలదించుకుంది. ఏంటి నన్ను ఇలా ఆడుకుంటున్నాడు, అసలు ఏం చేయాలి నేను అనుకుంటుంది. ఎవరూ చూడకుండా ఆద్య కాలు మీద తన కాలు పెట్టి మెడ దగ్గర చేతిని పట్టుకుని, బ్రేక్ఫాస్ట్ పెట్టవే, నేను బయటికి వెళ్ళాలి అన్నాడు. అదరు చేష్టలకి అతను చేసే పనులకి ఆద్య మైండ్ బ్లాక్ అయి చుట్టూ చూసింది. ఆర్కే మూర్తితో మాట్లాడుతున్నాడు. యామ్ని కిచెన్ రూమ్కి వెళ్ళింది. మరింతగా ఆమె కాలు నొక్కి, ఏంటి ఆలోచిస్తున్నావు, పెట్టు అన్నాడు. అంటూ గుటకలు మింగుతూ నీ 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 కాలు తీ అన్నది. తీయను, ఏం చేస్తావు? సైలెంట్గా ఉంది. మాటలు రావటం లేదా అని కాలు తీశాడు. ఆద్య కోపంగా చూసి పక్కకు జరిగింది. అదరు చిలిపిగా నవ్వాడు. సరే నువ్వు వెళ్ళు మూర్తి అన్నాడు ఆర్కే. అలాగే సార్. ఇంతలో భాను లోపలికొచ్చింది. ఆ టైంలోని మహాదేవ్ మెట్లు దిగుతున్నాడు. Blue and yellow colour cotton dress వేసుకుంది భాను. ఎప్పట్లానే సింపుల్గా రెడీ అయింది. వర్షపు చినుకుల కారణంగా ఆమె ఫేస్ కొద్దిగా తడిచింది. పైనుంచి కింద వరకు కళ్ళతోనే స్కాన్ చేశాడు ఆర్కే. అతని చూపు ఆమె పెదవుల దగ్గరే ఆగిపోయింది. అసలే ఒత్తైన ఎర్రని పెదవులు, దాని మీద చిన్న చిన్న బిందువులుగా కనపడుతున్న ఆ వర్షపు చుక్కలు చూసేసరికి ఆర్కేలో మన్మధుడు నిద్రలేచాడు. తనని తాను కంట్రోల్ చేసుకుని చిన్న స్మైల్ ఇచ్చాడు. హెయిర్ని సరిచేసుకుని లోపలికొచ్చింది భాను. స్టెప్స్ దిగుతున్న మహాదేవ్ ఫేస్ మాడిపోయింది. పొద్దున్నే ఎందుకొచ్చింది అనుకొని కామ్గా కిందికి దిగాడు. గుడ్ మార్నింగ్ అంకుల్ అన్నది. గుడ్ మార్నింగ్ చాలా సీరియస్గా విష్ చేశాడు మహాదేవ్. భాను అతని ఫేస్ చూసి భయపడి ఆర్కే దగ్గరకు వచ్చింది. ఏమైంది అంకుల్ ఫేస్ అంత సీరియస్గా ఉంది అని అడిగింది. గుడ్ మార్నింగ్, ఏంటింత లేటు అన్నాడు. వర్షం వస్తుంది కదా బయట అన్నది. గుడ్ మార్నింగ్ భాను అన్నాడు అదరు. గుడ్ మార్నింగ్ అదరు అంటూ ఎదురుగా ఉన్న ఆద్య వైపు చూసింది. ఎంత అందంగా ఉంది ఈ అమ్మాయి, ఎవరు చేసుకుంటారో కానీ చాలా లక్కీ అనుకుంది. ఇంతలో మహాదేవ్ వచ్చి చైర్లో కూర్చున్నాడు. అప్పుడే కిచెన్ రూమ్ నుంచి బయటకు వచ్చిన యామ్ని భానుని చూడగానే కొంచెం షాక్ అవ్వింది. ఈ అమ్మాయి ఎవరు, అచ్చం మా అమ్మలానే ఉందే అనుకుని, ఎవరమ్మా నువ్వు అన్నది. నేను అంటూ భాను ఏదో చెప్పేలోపే, తను డాక్టర్ భానుమతి అత్తయ్య, రోజు అమ్మని చూడ్డానికి వస్తుంది. అవునా ఆంటీ నమస్తే అన్నది. కూర్చో అమ్మ, బ్రేక్ఫాస్ట్ చేద్దు గాని. నేను చేసే వచ్చాను ఆంటీ అంటుంది. ఆర్కే భాను ఫేస్ చూశాడు. తిను అను. నేను నిజంగానే తినేసి వచ్చాను అంటుంది. పర్లేదు మళ్ళీ తిను అంటాడు. తన కొడుకు భానుతో మాట్లాడడం ఏమాత్రం మహాదేవికి నచ్చడం లేదు. అయ్యో కూర్చో అమ్మా. యామిని మాటని కాదనలేక భాను ఆర్కే పక్కన కూర్చుంది. భాను బుగ్గలు చూసిన ఆద్య ఎంత చబ్బీగా ఉంది అమ్మాయి అనుకుని నవ్వుతూ చూసింది. ఏంటి అలా చూస్తున్నా, వడ్డించందరికీ. అంతే ఆద్యకి కంగారు మొదలైంది. హాట్ బాక్స్ తీసుకుని అదరు వైపు భయంగా చూసి ముందుగా మహాదేవికి పెట్టింది. అదరు అప్పటికే ఆమెని స్కాన్ చేస్తున్నాడు. తర్వాత భానుకి పెట్టింది. చాలు అంటూ రెండు ఇడ్లీ పెట్టించుకుంది భాను. ఆర్కే వెంటనే ఎదురుగా ఉన్న పూరీలు రెండు తీసి భాను ప్లేట్లో పెట్టి, తిను ఎందుకు మొహమాటం అన్నాడు. అప్పటికే యామ్ని కిచెన్ రూమ్కి వెళ్ళడంతో ఈ సీన్ చూడలేదు. మహాదేవికైతే బాగా కాలిపోయింది. వద్దార్కే కోపంగా చూశాడు.
తింటాను అన్నది. బా బా అంటుంది కానీ ఆద్యకి మాటలు రావడం లేదు. గుటకలు మింగుతూ అదరు వైపే చూస్తుంది. నువ్వు నన్ను మాత్రమే బావా అని పిలవాలి అన్న అదరు మాటలు గుర్తుకొచ్చి ఏడుపు ముఖంతో అదరుని కోపంగా చూస్తుంది. అదరు రెండు చేతులు కట్టుకుని సీరియస్గా చూస్తున్నాడు. ఆర్కే ఫేస్ రెడ్గా అయిపోయింది. తన భార్య తన పక్కన ఉండగా మరొకరు తనకి బ్రేక్ఫాస్ట్ పెట్టడం ఏమాత్రం తనకి నచ్చడం లేదు. ఆర్కే ఫేస్ చూసిన ఆద్య అతనికి బ్రేక్ఫాస్ట్ పెట్టే ధైర్యం చేయలేకపోతుంది. ఎదురుగా తన మావయ్య మహాదేవ్ అనడంతో వణుకుతున్న చేతులతో ఆర్కేకి బ్రేక్ఫాస్ట్ పెట్టేలోపే వద్దు అన్నట్టు చేయి చూపించాడు ఆర్కే. ఏమైంది ఆర్కే? నాకు ఇడ్లీ ఇష్టం ఉండదు బాను అంటూ ఆమె చేతిని గట్టిగా పట్టుకున్నాడు ఎవరూ చూడకుండా. బానుకి ఏం అర్థం కాక తిన ఆర్కే. ఆ మాటకి ఆర్కే సీరియస్గా చూశాడు. వెంటనే బాను ఎదురుగా ఉన్న పూరీలు ఆర్కేకి వేసి కర్రీ కూడా వేసింది. తిన ఆర్కే అన్నది. ఆమె చేతిని వదలకుండానే ఆర్కే తినడం మొదలుపెట్టాడు. పాపం ఆద్య భయంతో బిక్కచచ్చిపోయి అదరు దగ్గరికి వచ్చి అతనికి వడ్డిస్తోంది. అదరు అసలు ఆమె వైపు చూడలేదు. కామ్గా ప్లేట్ వైపే చూశాడు. ఆమె చేతులు వణుకుతూ ఉన్నాయి. చట్నీ వేస్తున్న ఆద్య అదరు అలా సైలెంట్గా ఉండడంతో భయంగా ఆ కంగారులో ఏం చేయాలో తెలియక చట్నీ అంతా షర్ట్ మీద పడేసింది. ఊహించిన దానికి అదరు ఆమె వైపే చూశాడు. సారీ బావా అంటూ అతని షర్టు చూసింది. ఏంటి అలా చేసావు, వడ్డించడం కూడా రాలేదా నీకు? పోనీలేమా, దానికి ఇలాంటి పనులన్నీ కొత్త కదా, ఏదో కంగారుగా అలా చేస్తుంటుందిలే. ఆద్య నువ్వు కూడా కూర్చో, బ్రేక్ఫాస్ట్ తిను అన్నాడు. పర్లేదు మావయ్య, నేను తర్వాత తింటాను అన్నది. రే ఆర్కే, నువ్వు తినటం కాదు, కాస్త నీ మరదల్ని పట్టించుకో. తను తినకుండా నీకోసం ఈరోజు వడ్డించడం నేర్చుకుంది, తినమని చెప్పు. మహాదేవ్ మాటకి ఆర్కే ఆద్య వైపు చూస్తాడు. ఆద్య భయంగా మావయ్య నేను తింటాను అంటూ చైర్లోకి వచ్చింది. కానీ అప్పటికే అదరు చూపులు ఆద్యాని భస్మం చేస్తున్నాయి. దీనంగా అతని వైపు చూస్తుంది. నా రూమ్కి రా అన్నాడు. ఎందుకు అన్నది. ఎవడు క్లీన్ చేస్తాడే నా షర్టు, తొందరగా లోపలికి రా అన్నాడు. ప్లీజ్ అన్నది. 5 మినిట్స్లో రాకపోతే తర్వాత నేనేం చేస్తానో నువ్వు ఎక్స్పెక్ట్ చేయలేవు అంటూ చిన్నగా పలికి ఫాస్ట్గా తన రూమ్కి వెళ్ళిపోయాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.